హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో మృదువైన బొబ్బట్లని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మీరు కూడా ఈ టిప్స్ని ఫాలో అవుతూ ఈ ఉగాది పండగకి ఇంట్లోనే నేతి బొబ్బట్లను చేసుకోండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగాను ఉంటాయి. వీడియోలో చూసినట్లయితే మీకే అర్థమవుతుందండి bobbatlu ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూశారు కదా. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ తీసుకోండి. లేదంటే సగం గోధుమ పిండిని సగం మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. ఇందులోకి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఈ నెయ్యి పిండికి పట్టే విధంగా బాగా రబ్ చేస్తూ కలపాలి. ఈ bobbatlu ఇంకొంచెం కలర్ఫుల్గా రావడం కోసం ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయలేదండి, పసుపు అనేది ఆప్షనల్, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసరికి మనం ముద్ద చేస్తే పిండి ముద్దగా అవ్వాలండి. మీకు ఇలా ముద్ద రానట్లయితే ఇంకొంచెం నెయ్యిని వేసి కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలాగా దీన్ని కలుపుకోవాలి. పిండి అనేది చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి, సెమీ సాఫ్ట్గా కూడా కాదు, సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి bobbatlu అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. చూశారు కదా, పిండి అనేది ఇంత సాఫ్ట్గా ఉండాలండి, చేతికి అతుక్కున్నట్టే ఉండాలి. చేతికి మరీ పిండి అతుక్కుపోతూ కలపడానికి రాకుంటే కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని కలుపుకోండి. పిండి మొత్తాన్ని ఇలా సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మరొకసారి పిండిని నీడ్ చేసుకొని పిండి ఆరిపోకుండా మూత పెట్టుకొని ఒక అరగంట పాటు దీన్ని పక్కన పెట్టుకోండి. అరగంట పాటు రెస్ట్ ఇవ్వడానికి కుదరకపోతే కనీసం ఒక 10 నిమిషాలైనా పిండికి రెస్ట్ ఇచ్చి తర్వాత బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి 1 కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకోండి. ఈ పచ్చిశనగపప్పుని 2 సార్లు వాష్ చేసుకొని 2 కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. 1 కప్పు పచ్చిశనగపప్పుకి 2 కప్పుల వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని గ్యాస్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ని, మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ని రానివ్వండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా ఆవిరిపోనివ్వండి. ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు అనేది ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందండి. ఇంతకంటే ఓవర్ కుక్ అనేది అవ్వకూడదు. ఇప్పుడు వాటర్ని డ్రైన్ అవుట్ చేసి కొంచెం వీటిని చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకోండి.
గిన్నెకి మూత పెట్టుకొని ఈ పప్పుని ఒక 2-3 పల్సులు ఇచ్చారంటే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా అవ్వాలండి. ముద్ద చేస్తే ముద్దలాగా రావాలి. మనకి కన్సిస్టెన్సీ వచ్చేసరికి ఈ విధంగా ఉన్నట్లయితే పూర్ణం అనేది బాగా ఉంటుందండి. లేదంటే సాఫ్ట్గా అయిపోయి అంత బాగా రాదు. ఇలా ముద్దలాగా రావాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోండి. లోకి మనం పచ్చిశనగపప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే క్వాంటిటీలో ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకోండి. ఇందులో అరకప్పు వరకు వాటర్ని పోసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. మనకి ఇక్కడ ఈ బెల్లం అనేది ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం పూర్తిగా మెల్ట్ అయితే సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పప్పుని ఇందులోకి వేసుకోండి. బెల్లం ఇలా కరిగిపోయిన తర్వాత పప్పు వేసుకునేటప్పుడు మంటని లో పెట్టుకొని వేసుకోండి. ఇక్కడి నుంచి మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ పూర్ణం దగ్గర పడేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ బెల్లము పప్పు మొత్తం కలిసే విధంగా గరిటెతోటి ఈవెన్గా కలుపుకోండి. పప్పుని ఈ విధంగా గట్టిగా తీసుకున్నట్లయితే మీకు పూర్ణం అనేది త్వరగా రెడీ అవుతుంది. మీరు అదే పప్పుని లూజ్గా ఉన్నది తీసుకున్నట్లయితే పూర్ణం అనేది ప్రిపేర్ చేసుకోవడానికి చాలా టైమే పడుతుందండి. కాబట్టి పప్పులో వాటర్ ఏం లేకుండా ఉండేటట్టు చూసుకొని మనం మిక్సీ పట్టుకున్నట్లయితే పూర్ణాన్ని త్వరగా రెడీ చేసుకోవచ్చు. ఈ పూర్ణం అనేది ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. మనకి పూర్ణం కన్సిస్టెన్సీ వచ్చేసరికి వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్ పిండి ముద్దలాగా ఉండాలి. చల్లారిన తర్వాత కావాల్సిన సైజులో ఇది రౌండ్ బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. కొంతమందికి ఇలా పూర్ణం చేసిన తర్వాత ఇలా సాఫ్ట్గా లేకుండా గట్టిగా అవుతూ ఉంటుందండి. అలాంటి వాళ్ళకి చిన్న టిప్ అండి, కాచి చల్లార్చిన పాలని ఇందులోకి కొంచెం యాడ్ చేసుకొని కలుపుకున్నట్లయితే పూర్ణం అనేది సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇలా మొత్తాన్ని ఉండలుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి కలుపుకొని పూర్ణం ఏ సైజులో అయితే తీసుకున్నారో అదే సైజులో పిండి ముద్దను తీసుకోండి. బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేనైతే ఇక్కడ ఆయిల్ కవర్ని తీసుకున్నానండి. ఆయిల్ కవర్కి నెయ్యిని అప్లై చేసి నేతితోటే చేతిని తడుపుకుంటూ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అది ఇందులోకి పూర్ణాన్ని పెట్టుకోవాలి. నెయ్యితోటే రుద్దుకోవాలండి. ఆయిల్ అనేది అస్సలు యూజ్ చేయకండి, టేస్ట్ అనేది అస్సలు బాగోదు. నెయ్యితో అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా పూర్ణాన్ని పెట్టుకొని పిండి మొత్తాన్ని కవర్ చేయండి. ఎక్స్ట్రా పిండి ఏదన్నా వచ్చినట్లయితే అది తీసేయండి. చేతిని నెయ్యిలో తడుపుకుంటూ ఈ విధంగా వీలైనంత పల్చగా బొబ్బట్లను నొక్కుకోవాలి.
నేను ఇక్కడ ఆయిల్ కవర్ని తీసుకున్నానండి. మీ దగ్గర పాలిథిన్ కవర్ ఉన్నా, బటర్ పేపర్ ఉన్నా ఏది అవైలబుల్గా చేసుకోవచ్చు. పూర్ణం అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు పూర్ణం అనేది ఈవెన్గా చపాతీ మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ అవ్వాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది ఉంటుంది. అన్ని బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అది బాగా హీట్ అవ్వనివ్వండి. ఇది బాగా హీట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్టుని దీని మీద వేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే మంటను ఉంచుకొని మనం బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పాటు ఇటు కాల్చుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని ఈ విధంగా పైన అప్లై చేసుకోండి. ఇంత క్వాంటిటీ నెయ్యి అనే ఏమి లేదండి, ఈ బొబ్బట్టుకి సరిపడినంత నెయ్యిని వేసుకుంటూ కాల్చుకోవాలి. నాకైతే ఇక్కడ 4 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి అనేది పట్టింది ఒక బొబ్బట్టుని ఫ్రై చేయడానికి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈవెన్గా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మంట ఫ్లేమ్లో వీటిని అస్సలు ఫ్రై చేయకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా కుక్ అవుతుంది. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన బొబ్బట్లను కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఎంత పలుచగా ప్రిపేర్ చేశానో bobbatlu అనేవి ఇంత పలుచగా ప్రిపేర్ చేసినా సరే మరుసటి రోజు కూడా ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. దీన్ని కూడా రెండు వైపులకి నెయ్యిని అప్లై చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే మంట అనేది ఉండాలి. చూశారు కదా నేతి బొబ్బట్లని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. చేసుకోవడం కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుందండి, కానీ మన చేతులతో మనం ప్రిపేర్ చేసుకొని మన ఇంట్లో వాళ్ళకి పెట్టడం అనేది మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా ఈ ఉగాదికి ఈ నేతి బొబ్బట్లను ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఇవి చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మరుసటి రోజుకు కూడా ఇంతే సాఫ్ట్గా ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's kitchen and vlogs. Thank you for watching.